ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి bendakaya pachadi అండి. బెండకాయ చట్నీ చేశాను. అయితే ఈ చట్నీ అయితే బెండకాయ అనగానే మీరు జిగురు జిగురుగా ఉంటుందేమో అనుకుంటారేమో, కానీ అట్లా ఏమి ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా జిగురు అట్లాంటిది ఏమి కనిపించదు అనమాట. మీకు ఒకసారి ట్రై చేయండి. మీకు ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. ట్రై చేసి అందరూ ఎలా వచ్చిందో మీకు కామెంట్ చేయండి. నాకైతే మా చాలా టేస్టీగా వచ్చింది. ఇది సింపుల్ ప్రొసీజరే, కాకపోతే కొద్దిగా స్లోగా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలన్నమాట. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాండీలో దాంట్లో జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు, చిన్నులపాయలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట దీన్ని. ఇవి two minutes two seconds fry అయిన తర్వాత దీంట్లోనే కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని, పుదీనా ఉన్న కొత్తిమీర ఉన్నా కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. ఇవి టూ మినిట్స్ ఊరికి అట్లా మగ్గిన తర్వాత దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. నేనైతే ఎండుమిర్చి యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయినా బాగానే ఉంటుంది. పచ్చిమిర్చి అయితే కొద్దిగా చెమ్మ వస్తుంది కదా, మళ్ళీ బెండకాయ కూడా జిగురుగా ఉంటుంది కాబట్టి నేను ఎండుమిర్చి యూజ్ చేస్తున్నాను. మీకు ఇది అవైలబుల్ లేకపోతే పచ్చిమిర్చి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చితో చేస్తేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అది మగ్గిన తర్వాత ఊరక ఆ వేడి కోసమని చింతపండు కూడా వేసాం. కొద్దిగా చింతపండు వేసుకో, గోలీగా ఎంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇది ఆరిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ చేసుకోవాలి. ఇట్లా దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నా పర్లేదు, లేకపోతే మనం బెండకాయలు వేసినప్పుడైనా సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసి సాల్ట్ అంటే ఈ ఈ పౌడర్కి తగ్గ సాల్ట్ వేసుకొని మిక్సీ చేశాను. మా సేమ్ బాండీలో వన్ స్పూన్ ఆయిల్, ఆయిల్ ఎక్కువ పట్టదండి ఈ చట్నీకి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే బెండకాయలు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. Only five minutes deep fry ఏం అవసరం లేదు. ఓన్లీ షాలో ఫ్రై లాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్నది ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి. మళ్ళీ సేమ్ బాండీలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటాలు టూ టమాటాస్ తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయలకి. చిన్న ముక్కలు ఏం అవసరం లేదండి, పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని ఓన్లీ ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే అన్నీ సపరేట్ సపరేట్గా చేసుకోవాలి, ఎందుకంటే మనకు జిగురు అట్లాంటిది రాకుండా ఉండాలి కదా, బెండకాయలో జిగురు వస్తుంది కదా, అందుకని అన్నీ సపరేట్గా చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు. మీరు అన్నీ సపరేట్గా అంటే ఎక్కువ టైం పడుతుందేమో అనుకుంటారేమో, కానీ ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ జార్లో వేసుకున్న దాంట్లోనే ఇది కూడా తీసి మిక్సీ జార్లో వేసుకొని దాంట్లోనే జీలకర్ర ఆల్రెడీ వేసాం కదా, కావాలంటే మళ్ళీ వేసుకోండి. దీనిలో సాల్ట్ వేసేసి ఆరిన తర్వాత మనకి మిక్సీ పట్టుకుంటే మిక్సీ అనేది మనం క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పొద్దండి, రివర్స్లో ఓన్లీ టూ టైమ్సే తిప్పండి. నేను త్రీ టైమ్స్ తిప్పాను, అందుకని కొద్దిగా మెత్తగా వచ్చినట్టు అనిపించింది. కానీ టూ టైమ్సే తిప్పండి. టూ టైమ్స్ తిప్పినప్పుడు మనకు కచ్చపచ్చగా వస్తుంది అనమాట. అప్పుడు కొద్దిగా చే మనకి నోటికి తగులుతా బాగుంటుంది. నేను తాలింపులో ఎక్కువ పప్పులు వేసానండి. పచ్చెనపప్పు పచ్చెనపప్పులు ఎక్కువ వేయడం వల్ల చట్నీ బాగా టేస్ట్ వచ్చింది. మీరు కూడా పచ్చెనపప్పు, మినప్పప్పు అవి సపరేట్గా ఉంచుకునే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, బాగా టేస్ట్ వస్తుంది చట్నీకి. తాలింపు వేసుకొని దీంట్లో కలుపుకుంటే చాలా బాగుందండి. అందరూ ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయడానికి ట్రై చేసి చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching full video. Thank you so much.